హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Chinni Harivillu channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో మా అమ్మ వాళ్ళు హోమ్ టూర్ చేస్తున్నా. మా ఇంటికి వెళ్ళనమాట చిన్నప్పటి నుండి. అంటే వీడియో నేనే తీస్తున్నా, అందుకే నేను అవుపించట్లేదు. అంటే ఎక్కువ కాదు, కొంచెమే తీసిన. మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే తీస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి వెనకాల, ఇంటి వెనకాల అనమాట, చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. అక్కడ వచ్చేసి స్టార్టింగ్ మల్లె చెట్లు ఉంటాయి అన్నమాట. మల్లె చెట్లు, కనకాంబర చెట్లు, మందార చెట్లు. మా అమ్మ నా కోసం, మా వదిన కోసం అట్లా పువ్వుల చెట్లు వేసిందనమాట, మీ ఇంటికి వెళ్ళి పెట్టుకోవచ్చు అని. ఇక్కడ వచ్చేసి సపోటా చెట్టు అనమాట, కాయలు కానీ కాస్తున్నాయి. మేము ఇంటికి వెళ్ళినప్పుడు తింటాం అనమాట. సపోటా చెట్టు, జామకాయ చెట్టు. మంచి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు తింటారని మా నాన్న అన్నీ పెట్టిండనమాట చెట్లు. ఇక్కడ వచ్చేసి ఆ ఖాళీ ప్లేస్లో ఇక్కడ ట్రాక్టర్ పెడతారు మా నాన్న. ఇది ఒక ప్లేసు. ఇవన్నీ చెట్లు అనమాట. చాలా పెద్దగా ఉంటుంది అన్నమాట ప్లేస్. ఇక పిల్లలు వచ్చినప్పుడు ఆడుకోవడానికి మా కృపను సైకిల్ దొక్కుతారన్నమాట వెనకాల మొత్తం. మా పిల్లలు, మా అన్నయ్యకి ఒక బాబు ఉన్నాడు. మా అన్నయ్య వాళ్ళు సూర్యాపేటలో ఉంటారు. మా వాళ్ళు వచ్చిన పిల్లలు అందరూ కలిసి ఇంటి వెనకాల ఆడుకుంటూ చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి జామ చెట్టు అనమాట. జామ చెట్టు దగ్గరే మా అమ్మ దొండ చెట్టు పెట్టింది. ఆ చెట్టుకి మొత్తం తీగలా బాకేసింది. నా కోసం మా నాన్న దొండకాయలు తెంచుతున్నాడు, నేను తీసుకెళ్తానని. మా కృపను ప్లేట్ తీసుకురా అమ్మమ్మని ఇంట్లోకి వెళ్ళి అంటే, వద్దు అమ్మ నా సైకిల్ బుట్టలు వేయి అంటే వాడు సైకిల్ బుట్టలో తెంపేస్తున్నాం మేము. ఇంటికి వెళ్ళినప్పుడు ఏదో ఒక కూరగాయలు తీసుకొచ్చుకుంటాం. అంటే ఎక్కువ వీటికి ఎక్కువ మందులు కొట్టరు కదా, న్యాచురల్గా ఉంటాయి కదా. సొరకాయలు, బీరకాయలు, దొండకాయలు, వంకాయ, గోంగూర, బెండకాయలు. అంటే ఖాళీ ప్లేస్ ఉంటే మనకి నచ్చిన కూరగాయలు పెట్టుకోవచ్చు కదా. ఇదనమాట. చాలా పెద్దగా ఉంటుంది ప్లేసు, మంచిగా ఆడుకోవచ్చు అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో ప్లేసు. అటు ఇటు చెట్లు అనమాట. ఇది వచ్చేసి ఒక రూమ్ అనమాట. ఆ రూమ్లో దేవుడి రూమ్ ఉంటుంది. అందులో మా అమ్మ వాళ్ళు రైస్ బస్తాలు అవి వేస్తారనమాట. ఇది ఒక రూము. దాని పక్కన ఇంకో రూమ్, కిచెన్ ఉంటుంది. ఇంటి వెనకాల పెద్ద ప్లేస్ అనమాట ఆడుకోవడానికి. ఇది ముందు హాల్ అనమాట. హాల్లో కూలరు, మంచాలు, చైర్లు. ఇది ఇంటి ముందు కొంచెం పెద్ద హాల్ ఉంటుంది అనమాట. హాల్ తర్వాత రూమ్స్ ఇక పొడుగ్గా ఉంటాయి అన్నమాట. అంటే మా నాయనమ్మ ఎప్పుడు కట్టలేదు, మా ఇల్లు కట్టి కానీ ఒక 32 ఇయర్స్ అవుతుందన్నమాట అప్పటిదనమాట. అంటే అప్పటి ఇల్లు బాగా స్ట్రాంగ్ ఉంటాయి కదా, అప్పట్లోనే కట్టించింది మా నాయనమ్మ. మాకు మా బాబాయ్లకి కలిపి కట్టించింది అనమాట. ఇవన్నీ పొడుగ్గా ఉంటాయి రూమ్స్, ఒకటి తర్వాత ఒకటి ఇట్లా పొడుగ్గా ఉంటాయి. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. ఈ కిచెన్ రూము.
ఇంకా మా విరాట్ బయట ఆడుకుంటుండు. అంటే మంచి విలేజ్లో ఇంటి ముందు బాగా అరుగులు ఉంటాయి కదా, ఎవరి ఇంటి ముందైనా అరుగులు ఉంటాయి కదా. సాయంత్రం పూట సరదాగా అట్లా కూర్చొని మాట్లాడుకోవడానికి మేము వచ్చినప్పుడు అక్కడ కూర్చుంటే వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు పలకరిస్తూ ఉంటారు కదా, ఎప్పుడు వచ్చినా బాగున్నవారు అని మందలిస్తూ ఉంటారు కదా. మా పిల్లలు మంచిగా ఆడుకుంటారు అరుగు మీద. అండ్ మేమే కాదు, అక్కడ మా అందరి ఇంట్లోకి ఎవరింటి ముందైనా అరుగు ఉంటుంది అన్నమాట. మ్యాక్సిమం ఎవరైనా ఇంటి ముందు అరుగు కట్టించుకుంటూ కూర్చోవడానికి. ఇక్కడ వచ్చేసి నెయ్యి తీసుకెళ్ళడానికి నెయ్యి చేస్తుంది మా అమ్మ. నెయ్యి అయిపోతే మా పిల్లల కోసం నెయ్యి చేస్తున్నది. ఇంటికి వచ్చినప్పుడు ప్రతిసారి నెయ్యి తీసుకెళ్తా. ఇంటి దగ్గర నెయ్యి బాగుంటుంది, ఇక్కడ కొన్న నెయ్యి అంతా బాగా తినట్లేదు, అదైతే న్యాచురల్గా ఉంటుంది కదా. అందుకోసం ఇంకా నెయ్యి తీసుకెళ్తున్నా, నెయ్యి చేస్తున్నా.
మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.